ఉపాధి హామీ పథకంపై కాంగ్రెస్ నీచ రాజకీయాలు చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ప్రజలకు మంచి జరుగుతుంటే కాంగ్రెస్ కు అక్కసెందుకని ప్రశ్నించారు. వీబీజీ రామ్జీ పథకం కావాలో వద్దో కాంగ్రెస్ స్పష్టం చేయాలని స్పష్టం చేశారు. గతంలో వాల్మీకి, అంబేద్కర్ పేర్లను తీసేసి ఇందిరా ఆవాస్ యోజన పథకంగా ఎందుకు మార్చారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు బండి. పథకంలో రాష్ట్రాలను కూడా భాగస్వామ్యం చేయాలని కేంద్రం రాష్ట్ర వాటా ఉండాలని నిబంధన పెట్టిందన్నారు. జిల్లాల విషయంలో రేవంత్ ప్రభుత్వం శాస్త్రీయంగా వ్యవహరించాలి అన్నారు.
ప్లస్ రాష్ట్రానికి మూడు వందల నలభై కోట్లు అదనంగా వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ రైతులకు, రైతు ఉపాధి కూలీలకు నూట ఇరవై రోజులు ఇవ్వాలని వ్యతిరేకిస్తుందా? వాళ్ళ ఆదాయాన్ని పెంచడాన్ని వ్యతిరేకిస్తుందా? తెలంగాణ రాష్ట్రానికి మూడు వందల నలభై కోట్లు రావడాన్ని వద్దంటారా? అసలు స్కీమే వద్దంటారా చెప్పని చెప్పండి రాష్ట్ర ప్రభుత్వాన్ని. పేరు మార్చిరు, పేరు పేర్లే ఉంటుంది పేర్ల. ఇవాళ ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించి వాజ్పేయి గారి టైంలో వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన వాంబే స్కీమ్, వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన పథకము వాంబే పేరుతో ఉన్నటువంటి స్కీమ్ను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే వాల్మీకి చేసేసారు, అంబేద్కర్ గారి పేరు చేసారు, ఇందిరా ఆవాస్ యోజన పెట్టారు. ఈ పథకానికి ఫస్ట్ పేరే లేదు. ఇప్పుడు మీరు అంబేద్కర్ ఎందుకు మార్చారు, వాల్మీకి ఎందుకు మార్చారు? మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? కేంద్ర రాష్ట్ర ఇప్పుడు అనేక స్కీమ్స్ అనేక స్కీమ్స్ ఈ దేశంలో అమలు పడేటువంటి స్కీమ్స్ అన్నీ కూడా కేంద్ర రాష్ట్ర వాటాలతోనే జరుగుతున్నాయి చాలా స్కీమ్స్. కాబట్టి ఇద్దరి భాగస్వామ్యం ఉంటే ఒక ఆజమాయిషి ఉంటుంది అనే ఉద్దేశంతో వాటా ఉంటుంది. దానికి వాటా పెట్టాల్సి వస్తుంది, కంపల్సరీ పెట్టాల్సి వస్తుంది. ఏ రాష్ట్రంలో లేని సమస్య నీకు దాని గురించి మాట్లాడు, మరి దాని గురించి మనం పేరు గురించి ఏది మాట్లాడుతున్నాం? మరి బిడ్డకు ఒక జిల్లా, కొడుకుకు ఒక జిల్లా, అల్లునికి ఒక జిల్లా, ఇంకో ఆయనకు ఇంకో జిల్లా, ఇష్టానుసారంగా వంచిండు, కొంత ఆస్తి వంచినట్టే వంచిండు. అవి శాస్త్రీయంగా లేవు. అంటే భారతీయ జనతా పార్టీ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఇష్టానుసారంగా పనిచేయడం అంటే ప్రమాదం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ మొదటి డిమాండ్ చేస్తున్నాం మేము, అఖిలపక్షం ఏర్పాటు చేయండి, ప్రజల అభిప్రాయాలు తీసుకోండి, శాస్త్రీయంగా ఉండే విధంగా జిల్లాల విభజన ఉండే విధంగా, జిల్లాల ఏర్పాటు ఉండే విధంగా చూడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.